గురువు అనుగ్రహంలో గురువు యొక్క దయ ఉంటే అన్నీ వచ్చేస్తాయి. అంటే ఒకసారి భగవంతుడు ఎవరో మాట్లాడుతున్నాడు, ఏమంటే మరి ఆత్మజ్ఞానం రావాలంటే జీవితం పవిత్రంగా ఉండాలి కదా, పవిత్రుడు కానివాడు ఆత్మజ్ఞానానికి అర్హుడు ఎలా అవుతాడని అని భగవంతుడు అన్నాడు. అన్నీ వచ్చేస్తాయి, అన్నీ మోక్షమే ఇవ్వగల సమర్థుడు గురువు పవిత్రత ఇవ్వలేడా? ప్యూరిటీ నీకు ఇవ్వలేడా? అది ఊయామై నేను ఎవడని విచారంలో నీకు పవిత్రత వచ్చేస్తుంది. మూలతలంపు నువ్వు అన్వేషణ ప్రారంభించావనుకో, మూలతలంపు మూలంలోకి వెళ్ళటానికి నువ్వు అన్వేషణ ప్రారంభించావనుకో, అన్వేషణ చేసే ప్రాసెస్లోనే పెర్ఫెక్ట్గా ప్యూరిటీ వచ్చేస్తుంది నీకు అన్నాడు. అలా ఆ అన్వేషణలోనే చివరిదాకా వెళ్ళిపోక్కర్లేదు. ఆ నేను మూలతలంపు మూలాన్ని నువ్వు అన్వేషించేటప్పుడు ఆ సెర్చ్లోనే, సెర్చ్ ఫర్ ట్రూత్లోనే, ఆ సెర్చ్ ఫర్ రియాలిటీలోనే, ఆ సెర్చ్ ఫర్ ఇండివిజువల్ ఆ ఫాల్స్ సోర్స్ని వెతికేటప్పుడే నీకు ప్యూరిటీ వచ్చేస్తుంది. నీకు తెలియకుండానే ప్యూరిటీ వచ్చి పవిత్ర ప్యూరిటీ దగ్గరికి నువ్వు వెళ్ళటం కాదు, అదే వచ్చి నిన్ను వరిస్తుంది అయ్యా. అంటే పవిత్రమైన జీవితం కూడా ఆటోమేటిక్గా నీకు వచ్చేస్తుంది అని.